పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కూనేరు సరిహద్దు, కూనేరు ఒరిస్సా, అటు ఒరిస్సా ఇటు ఆంధ్ర సరిహద్దు అండి. కూనేరు దగ్గర చూడండి రహదారి మొత్తం రాత్రి కురిసిన వర్షానికి విపరీతం కింద నీరు అయిపోయింది. మొత్తం ఈ నీరు వచ్చిందండి. దీనికి సంబంధించి పార్వతీపురం నుండి కూనేరు మీదుగా మూడు రాష్ట్రాల రహదారి మార్గంలో పెద్ద పెద్ద గోతులు అయిన సందర్భంగా గతంలో అనేక ఆందోళన చేసిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గోతులన్నీ కప్పుతామని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గోతులన్నీ కప్పుతాము, పండగకల్లా మీ ఇంటికి హాయిగా వెళ్ళిపోవాలని చెప్పారు. ఆ మేరకు పెద్ద పెద్ద గోతులు కప్పారు తప్ప చిన్న గోతులన్నీ కూడా కప్పలేదండి. మళ్ళీ వర్షానికి కదండి యథాస్థితికి వచ్చే పరిస్థితి ఉంది. నిన్న కురిసిన వర్షంకి ఈ రోజు నిన్న మంగళవారం రాత్రి కురిసిన వర్షానికి ఇటువంటి గోతులు కూడా పడిపోయిన పరిస్థితి ఉంది. మేము అనేది ఏంటంటే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు వాహనదారులకు భరోసా అని అనుకున్నాం, కానీ పెద్ద గుమ్ములు కప్పారు, చిన్న గుమ్ములు కప్పలేదు. పార్వతీపురం నుండి కూనేరు వరకు ఈ రహదారి మార్గంలో కోటిపం, అర్థం, అలాగే జంజవత్ సెంటరు, ఈ సోలపదం దగ్గర ఈ 5 దగ్గరలో ఒగ్గిచారని కోటిపం హై స్కూల్ దగ్గర బ్రిడ్జి అండి, బ్రిడ్జి కూడా పాడైపోయింది. అసలు రోడ్ల భవనాల శాఖ అధికారులకి మేము వెళ్ళి గత ఒక వారం రోజుల క్రితం మేము వినతి పత్రం కలెక్టర్ గ్రీవెన్స్లు ఇస్తే, అలాగే డిఆర్, అలాగే ఆర్ఎంబి డిఈ గారికి ఇస్తే ఎన్నికలు కూడా అన్నారు, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అన్నారు, అలాగే ఈ పనులు అవుతాయి అన్నారు. కానీ కనీసం పనులు కూడా కనిపించే పరిస్థితి ఉంది. మరి వర్షాకాలం వచ్చి మరి ఇక్కడ మళ్ళీ యథాస్థితిగా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఎలాగైతే వాహనాలు ఎలాగైతే 24 గంటలు ట్రాఫిక్ అయిపోయింది, ఆ విధంగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ పార్వతీపురం నుండి ఈ కూనేరు వరకు మూడు రాష్ట్రాల రహదారి మార్గంలో అర్థం దగ్గర, జంజవత్ దగ్గర, కోటిపం బ్రిడ్జి మీద, కోటిపం దగ్గర, ఈ సోలపదం దగ్గర ఈ గోతులను కప్పి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల పనులు కాపాడని కోరుతున్నాం. లేని యెడల ప్రయాణికులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఆ రోడ్లు ఏమైనా బాగోకపోతే స్థానిక ఎమ్మెల్యే గారి బాధ్యత వహించాలన్నారు. ఆ మేరకు అమ్మ ఎమ్మెల్యే గారు మీరైనా వెంటనే స్పందించి రోడ్ల భవనాల శాఖ అధికారులు రప్పించి ఈ గోతులన్నీ కప్పి పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.